చుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీలో మనం చూసుకున్నట్టయితే ఇది కొత్తగూడెం నుండి ఖమ్మం పోయే ప్రధాన రహదారి. ఇక్కడ గతంలో మనం చూసుకున్నట్టయితే బ్రిటిష్ కాలం నాటినే ఇక్కడ చింతల చెరువు అని ఉండేది. వంద సంవత్సరాల చరిత్ర కలిగిన యొక్క చింతల చెరువులో గతంలో మనము చూసుకున్నట్టయితే ఇక్కడ మూడు తూములు ఉండడం వల్ల ఇంతకంటే పెద్ద వర్షాలు అంటే ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరదలు వచ్చినప్పుడు కూడా ఏ ఇటువంటి పరిస్థితులు లేకుండా చిన్న రోడ్డు ఉన్నా కూడా ప్రయాణికులు రాకపోకలు జరిగించేది. కానీ ఇటీవల కాలంలో ఏదైతే పదహారు ఎకరాలు ఉన్నటువంటి చింతల చెరువుని కొంతమంది భూ కబ్జాదారులు ఆక్రమించుకుంటా ఆక్రమించుకుంటా ఇప్పుడు ఈ యొక్క చెరువు ప్రాంతము కేవలం ఆరు ఎకరాలే మిగిలిపోయింది. ఈ ఆరు ఎకరాలే ఉండడం వలన ఏదైతే ఈ తూములు కబ్జాలు చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టడం వలన ఈ నీళ్లు పోవటానికి లేకుండా ఈ నీరంతా కూడా ప్రధాన రహదారికి చేరుకోవడం వలన ఇటువంటి పరిస్థితులు వచ్చి రాకపోకలు కూడా బంద్ అయ్యే పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. అయినా కూడా అధికారులకు చలనం లేదు, పాలకులకు పట్టింపు లేదు. అక్రమార్కులు ఇచ్చే డబ్బులు తీసుకొని అనుమతులు లేకుండా యథేచ్ఛగా ఏజెన్సీ చట్టాలకు విరుద్ధంగా పంచాయతీరాజ్ నిబంధనలకు వ్యతిరేకంగా నిర్మాణాలు చేయడం చేపట్టడం మూలంగా ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. చిన్న చితకా వాళ్ళు యాభై వంద గజాలలో నిర్మాణాలు చేపించే అధిక నిర్మాణాలు చేస్తుంటా అంటే అత్యుత్సాహం ప్రదర్శించే అధికారులు, బడా వ్యాపారులు, బడా వ్యక్తులు, పెద్ద పెద్ద వ్యక్తులు ఈ యొక్క కబ్జాలు చేసి నిర్మాణాలు చేస్తుంటే చూసి చూడనట్టు వాళ్ళు ఇచ్చే అధికారులు అధికార అక్రమార్కులు ఇచ్చే మామూలకు అలవాటు పడి చూసి చూడనట్టు వ్యవహరించడం వలన ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నవి. ఎక్కడైనా కూడా పాలకులు, జిల్లా యంత్రాంగము తక్షణమే స్పందించి ఏదైతే ఈ యొక్క పంచాయతీరాజ్ చట్టాలకు విరుద్ధంగా ఈ తూములను మూసివేసి చెరువుని కబ్జా చేసి ఈ యొక్క ప్రాంతాన్ని కబ్జా చేసి ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమైందో దానిని నివా